Welcome back to Suman Guru education YouTube channel. ఈ వీడియోలో మనం 10వ తరగతి తెలుగు వాచకం తెలుగు పరిమళం 10 నుంచి రెండవ పాఠ్య భాగం బతుకు గంప అన్న పాఠంని ఇప్పుడు మనం చూద్దాం. బతుకు గంప ఈ పాఠంని మనకి అందించిన వారు మూలింటి చంద్రకళ గారు. ఇక్కడే మీకు చూడండి, చదవండి ఆలోచించి చెప్పండి అని ఉంది. దీన్ని ఒకసారి మనం పరిశీలన చేస్తే 1884వ సంవత్సరంలో మా నాయనగారి ఆకస్మిక మరణంతో నా జీవితంలో ఒక పెద్ద అగాధం ఏర్పడింది. ఆ స్థితిలో కుటుంబ భారం అంతా మా తల్లిగారి మీద పడింది. ఈ సంసారం పోషించటానికి ఆమెకు ఉన్న సాధనాలు కూడా కొరత పడిపోయాయి. మా అమ్మగారికి కుటుంబ భవిష్యత్తు విషయమై ఆతృత హెచ్చయింది. మా మేనమామలపై ఆధారపడటం ఇష్టం లేదు. ఇంగ్లీషు చదువు చదివించాలన్న మా నాన్నగారి కోరికను సఫలం చేయాలని సంకల్పించుకుంది. ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో మా చదువు సాగించటానికి ఆమె నిర్ణయించుకుంది. ఆ రోజుల్లో పూటకూళ్ళ ఇల్లు పెట్టుకున్న వారిని సంఘంలో చులకనగా చూసేవారు. కానీ ఒకరి కుటుంబం మీద ఆధారపడటం కన్నా నలుగురికి అన్నం పెట్టి జీవించడమే గౌరవప్రదం అని మా అమ్మగారు నిర్ణయించుకున్నారు. ఎలాగైనా 4 కాలాల పాటు శ్రమపడి ఈ పిల్లల్ని ప్రయోజకుల్ని చేస్తే తన కష్టాలు గట్టెక్కుతాయని ఆమె నమ్మకం అని టంగుటూరి ప్రకాశం పంతులు గారు తన జీవిత చరిత్రలో ఇలా రాసుకున్నారు. మరి ఒకసారి దీన్ని చూద్దాం. ప్రకాశం తల్లిగారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి? ప్రకాశం తల్లిగారు ఏం నిర్ణయించుకున్నారు? పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు పడే శ్రమను గురించి చెప్పండి అంటూ ఇలా 3 ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. వీటిని ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం. మొదటి ప్రశ్న, ప్రకాశం తల్లి గారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి?
జవాబు: ప్రకాశం గారి తండ్రి ఆకస్మిక మరణంతో కుటుంబ భారమంతా ప్రకాశం గారి తల్లి మీద పడింది. రెండవ ప్రశ్న, ప్రకాశం తల్లి గారు ఏం నిర్ణయించుకున్నారు? ఇక్కడ చూడండి, ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో పిల్లల్ని చదివించుకోవాలని ప్రకాశం గారి తల్లి నిర్ణయించుకున్నారు. పిల్లల అభివృద్ధి కోసం తర్వాత ప్రశ్న, పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు పడే శ్రమను గురించి చెప్పండి. జవాబు: పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు అనేక కష్టాలని అనుభవిస్తారు. కూలి పని చేస్తారు, 10 మంది ఇళ్లలో పాచి పని చేస్తారు, చిన్న చిన్న హోటళ్ళు పెట్టి కష్టపడతా ఉంటారు. ఇలా ఎవరికి తోచిన పని వాళ్ళు చేస్తూ పిల్లల్ని పెంచి పోషిస్తారు. ఇకపోతే ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏమిటి? బతుకుగంప పాఠం యొక్క ఉద్దేశం: మానవ జీవితంలో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. తోటివారికి చేయూతని అందించాలి. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. రేపు ఏపీడిఎస్సి, ఏపీ TET వీటిలో బిట్టు రావచ్చు. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పే ఉద్దేశంతో వచ్చినటువంటి పాఠం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే బతుకు గంప ఆప్షన్లో ఉంటే బతుకు గంపని సరైన జవాబుగా గుర్తించాల్సి ఉంటుంది. ఇకపోతే కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి, మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి, తోటివారికి చేయూతను అందించాలి అనే సందేశంని ఇస్తున్న పాఠం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే బతుకు గంప అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. దాని తర్వాత రచయిత్రి గురించి ఇప్పుడు మనం చూద్దాం. మూలింటి చంద్రకళ రచయిత్రి గురించి ఇప్పుడు మనం చూద్దాం. బతుకుగంప పాఠం రచయిత్రి పేరు మూలింటి చంద్రకళ గారు. ఈమె నిరుపేద జీవిత వాస్తవాలని కథా వస్తువుగా తీసుకుని రచనలు చేసినటువంటి కథా రచయిత్రి మూలింటి చంద్రకళ గారు.
వీరు ఎక్కడ జన్మించారండి? చిత్తూరు జిల్లాలోని అరగొండ అన్న గ్రామంలో జన్మించారు. చిత్తూరు జిల్లాలో అరగొండలో జన్మించారు. వీళ్ళ నాన్నగారి పేరు రాజగోపాల్ గారు, అమ్మగారు విమలమ్మ. రాజగోపాల్, విమలమ్మ మూలింటి చంద్రకళ గారి తల్లిదండ్రులు. భర్త రామకృష్ణ గారి సహకారంతో, అంటే మూలింటి చంద్రకళ గారి భర్త రామకృష్ణ గారు, ఈయన సహాయ సహకారాలు అందించడం వల్ల ఆయన అందించినటువంటి సహాయ సహకారాలతో కథలు, కథానికలు రాశారు. అలా రాసినటువంటి కథలు, కథానికల్లో అందులో ఒక ప్రయాణం మూలింటి చంద్రకళ గారు రచించారు. బతుకుగంప మూలింటి చంద్రకళ గారు రచించారు. ఒక రైతు కథ, అందులో ఒక ప్రయాణం, బతుకుగంప, ఒక రైతు కథ, ఇలా ఇటువంటి కథానికల్ని మూలింటి చంద్రకళ గారు రచించారు. వీటితో పాటు ఈవిడ కొన్ని రేడియో ప్రసంగ వ్యాసాలు కూడా చేశారు. మూలింటి చంద్రకళ గారు చేసినటువంటి రేడియో ప్రసంగ వ్యాసాలు చూడండి. భానుమతి రామకృష్ణ గారు రచించినటువంటి అత్తగారి కథలకు, అలాగే మునిమాణిక్యం నరసింహారావు గారు రచించినటువంటి కాంతం కథలకు రేడియో ప్రసంగ వ్యాసాలు చేశారు. ఈమె అంటే ఆమె కథలు నుండి, మూలింటి చంద్రకళ గారి ఆమె కథల నుంచి ఈ ప్రస్తుతం బతుకుగంప అనేటటువంటి ఈ పాఠం తీసుకోవడం జరిగింది. పాఠం యొక్క ప్రక్రియని చూద్దాం. తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా మారిపోయాయి. ఇప్పుడు ఈ పాఠం బతుకుగంప అన్నటువంటి ఈ పాఠం కథానిక సాహిత్య ప్రక్రియకి చెందుతుంది. కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా మారిపోయాయి. ఈ కథానిక అనేది వచన ప్రక్రియ. వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని యొక్క ప్రధాన లక్షణం. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరం కథానికలో ముఖ్యమైనటువంటి అంశాలు. అయితే ఇక్కడ నుంచి ఏపీ TET DSCకి బిట్లు ఎలా వస్తాయి అనేది ఒకసారి మనం చూద్దాం.
ఇక్కడ చూడండి, వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించే సాహిత్య ప్రక్రియ క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే ఆప్షన్లలో కథానిక అని ఉంటే కథానికని సరైన జవాబుగా గుర్తించాల్సి ఉంటుంది. మరి కథానిక యొక్క ప్రధాన లక్షణం ఏమిటి అని బిట్టు వస్తే క్లుప్తత అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. మరి కథానికలోని ముఖ్యమైన అంశాలు ఏవి అని బిట్టు రావచ్చు, లేదా కథానికలోని ముఖ్యమైన అంశం కానిది ఏది అని బిట్టు అడగొచ్చు. పాత్రలు, నేపథ్యం, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరం. పాత్రలు, నేపథ్యం, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరం ఇవి కథానికలో ముఖ్యమైనటువంటి అంశాలు. ఇకపోతే పాఠంలోకి వెళ్దాం. ఇకపోతే బతుకుగంప పాఠం యొక్క సారాంశంని ఇప్పుడు మనం చూద్దాం. ఒకరోజు రచయిత్రి ఉదయం లేచిన తర్వాత లేచినప్పటి నుంచి ఏ పని కూడా చెయ్యాలని రచయిత్రికి అనిపించడం లేదు. పిల్లలు వాళ్ళంతట వాళ్ళు స్నానాలు చేసి ఉన్నదేదో తిని స్కూల్కి వెళ్ళిపోతారు. తర్వాత వంట కూడా ఏం చేసిందో ఏమో అంతగా ఐడియా లేదు ఆవిడికి. వండినదే కాసంత క్యారియర్లు పెట్టి ఇచ్చేసింది. ఇకపోతే రచయిత్రి గారి భర్తకు కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అయినా ఎక్కడ వస్తువులు అక్కడే ఇంట్లో చిందరవందరగా పడున్నాయి. పిల్లలు ఎక్కడ తీసినా బట్టలు అక్కడే ఉన్నాయి. ఏ పని చెయ్యాలి అనిపించడం లేదు. ఎందుగురించి అంటే ఎంత వద్దనుకున్నా కూడా ఎల్లమ్మ అనేటటువంటి ఒక వ్యక్తి రచయిత్రికి గుర్తొస్తుంది. ఆలోచనలన్నీ కూడా ఎల్లమ్మ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. కారణమైతే తెలియడం లేదు, కానీ ఎప్పుడో 4 ఏళ్ల క్రితం ఎల్లమ్మ రచయిత్రికి పరిచయం అవుతుంది. అప్పటి నుంచి వీరి మధ్య ఒక రకమైనటువంటి స్నేహం, అనుబంధం అనేది ఏర్పాటు అయ్యింది. ఆ స్నేహం వల్ల ఈ రోజు అంటే గత 10 రోజుల నుంచి ఎల్లమ్మ కనిపించపోయేసరికి రచయిత్రికి ఏమీ తోచడం లేదు. ప్రతిరోజు కూడా ఎల్లమ్మ వచ్చేది, రచయిత్రికి కనిపించేది. ఇంటికి వచ్చి ఏవో 4 మాటలు మాట్లాడి రచయిత్రికి కాస్త పనిలో సాయం చేస్తూ వెళ్ళిపోయేది. కానీ 10 రోజుల నుంచి రావటం లేదు కాబట్టి రచయిత్రికి మనసుకి ఏమీ తోచడం లేదు. ఈత పుల్లల గంపలో ఎంతో అందంగా పండ్లు అమర్చుకుని తనదైనటువంటి యాసతో పండ్లమ్మో పండ్లు అంటూ అరుస్తూ ఒక 4 సంవత్సరాల క్రితం రచయిత్రి వాళ్ళ వీధిలోకి ఎల్లమ్మ వచ్చింది.
అప్పటి నుంచి ప్రతిరోజు తాను రావటం, అవసరం ఉన్నా లేకున్నా ఎల్లమ్మ దగ్గర పండ్లు కొనుక్కోవటం, ఇలా వీరి మధ్య ఒక అనుబంధం అనేది, స్నేహం అనేది బలపడింది. పండ్లు కొనుక్కోవడంతో మొదలైన ఎల్లమ్మతో పరిచయం ఎలా బలపడిందో కూడా రచయిత్రికి తెలియదు. ఒక్కరోజు ఎల్లమ్మ కనిపించకపోయినా రచయిత్రికి ఏదో తెలియని వెలితి అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది 10 రోజుల నుంచి ఎల్లమ్మ రచయిత్రికి కనిపించడం లేదు. ఇకపోతే ఇలా ఎల్లమ్మ గురించే ఆలోచిస్తున్నంతలోపు అంతలోనే ఎవరో తలుపు తట్టిన శబ్దం రచయిత్రికి వినిపించింది. రచయిత్రి వెళ్ళి తలుపు తీసి చూసింది. ఎదురుగా ఎల్లమ్మే ఉంది. అయితే ఎల్లమ్మ ఎందుకో ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బినట్లు కనిపిస్తూ ఉన్నది. జుట్టంతా చిందరవందరగా ఉంది. ఎప్పుడు తినిందో ఏమో, నిలబడ్డానికి కూడా ఓపిక లేనట్లు అక్కడ అది ఎల్లమ్మ రచయిత్రికి కనిపించింది. అదేంటే అలా ఉన్నావు అని రచయిత్రి ఎల్లమ్మని అడుగుతుంది. ఇంకేముందమ్మా, అంతా అయిపోయిందమ్మా అంటూ బోరున ఏడుస్తుంది ఎల్లమ్మ. ఎందుకు ఏడుస్తుందో రచయిత్రికి ఏమీ అర్థం కాలే. 2-3 నిమిషాలు ఆ తెల్లమొహం వేసుకుని చూసింది రచయిత్రి. అంటే ఏమీ అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక ముఖం పెట్టింది రచయిత్రి. ఇంతలోన సరేలే అని చెప్పి ఎల్లమ్మ కూర్చోబెట్టి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చి తాగమని చెప్పింది. ఇప్పుడు చెప్పవే, ఏం జరిగిందో చెప్పవే అని ఎల్లమ్మని రచయిత్రి అడుగుతుంది. అయినా ఎల్లమ్మ ఏడుస్తూనే ఉంది. మళ్ళీ వంటింట్లోకి వెళ్ళి కాఫీ తీసుకొచ్చి రచయిత్రి ఎల్లమ్మకి ఇస్తుంది. కాఫీ తాగిన తర్వాత కొంచెం స్థిమితపడిన తర్వాత ఇప్పుడు ఎల్లమ్మ రచయిత్రితో చెబుతుంది, ఎల్లమ్మ భర్తకి యాక్సిడెంట్ అవుతుంది. ఎప్పుడయింది, ఏం జరిగింది అని నెమ్మదిగా రచయిత్రి ఎల్లమ్మని అడుగుతుంది. ఇకపోతే లారీ డ్రైవరు అంటే ఎల్లమ్మ భర్త లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. 4 రోజులకు ముందు ఏదో లోడుతో పోతున్నప్పుడు హైదరాబాద్ దగ్గర ఎదురుగా వస్తున్న టిప్పరు లారీని గుద్దింది. ఎల్లమ్మ వాళ్ళ పెనిమిటికి కాలు ఇరిగిపోయింది. మరి ఆ లారీలో ఉన్న క్లీనర్ అక్కడికక్కడే మరణించాడు. మరి ఎల్లమ్మ భర్త తెలివి తప్పి పడుంటే, రోడ్డు మీద పడుంటే ఎవరో ఆసుపత్రిలో చేర్పించారు.
ఈ విధంగా ఆసుపత్రిలో కట్లు కట్టి కుట్లేసి పండబెట్టిండ్రు. ప్రాణానికి భయం లేదు కానీ అంటే ప్రాణానికి భయం లేదు అని రచయిత్రితో ఎల్లమ్మ చెబుతుంది. అయితే నువ్విట్లా వచ్చావేమే అని అడిగింది రచయిత్రి. రాక చేసేదేముందమ్మా, లెక్క కావద్దు, శానా అయితుందటమ్మా. పిల్లల పేర్ల మీద నెల నెల తిని తినక వందొంద రూపాయలు చాన్నాళ్ళుగా కడతా ఉంటి, అదో 10,000 ఉన్నాయి, అవి తీసుకెళ్లాలని ఇట్లా ఊర్లోకి వచ్చాను అని చెబుతుంది. ఇకపోతే నేనెక్కడ చచ్చాను అనుకుంటారని ఇట్లా తెలిసిన వాళ్ళ ఇల్లు చూసి పోదామని వస్తున్నమ్మా అని తాను చెప్పదలుచుకున్న విషయమంతా కూడా చెప్పి గట్టిగా ఊపిరి పీల్చుకుంది ఎల్లమ్మ. ఇలా ఎల్లమ్మ అలా మాట్లాడుతూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక రచయిత్రి మౌనంగా ఉండిపోతుంది. సరేలే, ఏం చేసేది, అంతా నా కర్మ అంటూ ఎల్లమ్మ మళ్ళీ తన కథని చెప్పడం ప్రారంభించింది. విషయం ఏంటంటే ఎల్లమ్మకు 6 ఏళ్ల వయసు ఉన్నప్పుడు బాల్య వివాహం జరుగుతుంది. 6 ఏళ్ల వయసు ఉన్నప్పుడు సాధారణంగా పిల్లలతో, తోటి పిల్లలతో వీధిలో ఆడుకుంటూ ఉంటే ఇక్కడ ఎవరో చేపల కోసం ఎల్లమ్మ వాళ్ళ నాయన దగ్గరికి వచ్చారు. అంటే ఎల్లమ్మ వాళ్ళ నాన్నగారు చేపలు పట్టేటటువంటి వృత్తిలో ఉంటారు. వీళ్ళ కుటుంబం చేపలు పట్టే వృత్తిలో ఉంటారనమాట. కాబట్టి చేపల కోసం ఎవరో ఎల్లమ్మ వాళ్ళ నాన్న దగ్గరికి వస్తారు. ఇకపోతే విషయం ఏంటంటే ఎల్లమ్మ వాళ్ళు 14 మంది సంతానం. ఈ 14 మంది సంతానంలో వాళ్ళ తనపై ఉన్నటువంటి అక్కలకు అన్నలకు పెళ్ళిళ్ళు అయిపోయి నలుగురు వెళ్ళిపోయారు పెళ్లి చేసుకొని. మిగిలిన నలుగురిలో ఎల్లమ్మ రెండో సంతానం. ఎల్లమ్మ కంటే పెద్ద కుమార్తెకి అప్పటికే పెళ్లి కుదిరింది. ఆవిడికి చూడ్డానికి వచ్చి ఇల్లు చూపులకి వచ్చిన వాళ్ళలో ఎల్లమ్మకు చేసుకోబోయేటటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయనకి ఎల్లమ్మ నచ్చింది. పెళ్లిలో పెళ్లి చేసేద్దాం అనుకున్నారట. జానెడు తాడు 50 రూపాయల చీరతో ఎల్లమ్మ పెళ్లిని చేసేశారు. ఇకపోతే ఎల్లమ్మ వాళ్ళ అయ్యకి పెద్ద చదువు, వ్యాపారము ఏమీ లేకపోయినా ఇంటి నిండా గంపెడు పిల్లలైతే ఉన్నారు. మొదటి నుంచి చేపలు పట్టే బ్రతుకుతూ ఉండేవాళ్ళు. అయితే ఈ విధంగా ఉంటే మొత్తానికి పెళ్ళైతే కుదిరిపోయింది. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికి అంటే ఒకే పందిట్లో డబ్బులు మిగులుతాయన్న ఉద్దేశంతో ఎల్లమ్మ వాళ్ళ నాన్నగారు వాళ్ళ అక్కకి ఎల్లమ్మకి పెళ్లి చేయడం జరుగుతుంది. అయితే అందరికీ కాస్త మంచి బ్రతుకుకి ఇచ్చినప్పటికీ కూడా, మంచి వారికి ఇచ్చి పెళ్ళిళ్ళు చేసినప్పటికీ కూడా ఎల్లమ్మ కుటుంబం మాత్రం కాస్త పేదరికంలో ఉంది. అందరికంటే కాస్త పేదరికంలో ఉంది. ఎందుగురించంటే మరి ఎందుకో ఎల్లమ్మ ఏడుస్తావు అని రచయిత్రి అంటే వాడికి ఏం బుద్ధి పుట్టింది ఏమో, ఇక్కడ మా అమ్మకాడికి పోదాం అనుకుంటే వాళ్ళకి జరిగేదే కష్టంగా ఉంది, మా అత్తని కూడా నేనే సాకాల్సి వచ్చే, ఏ పని చెయ్యాలో తెలవకపోయే, కూలీకి పోదామంటే కడుపులో బిడ్డ ఉండే, వంగి లేవడం కష్టంగా ఉండే. అప్పుడు చాలామంది ఎల్లమ్మ వాళ్ళ యొక్క మాగేర్లలో అంటే ఎల్లమ్మ వాళ్ళ యొక్క బంధువుల్లో చాలామంది పండ్లు అమ్ముకుని బతుకుతూ ఉండేవాళ్ళు. కాబట్టి తను కూడా ఒక గంప నెత్తి మీదకెత్తుకుని వీధి తిరిగి పండ్లు అమ్మడం ప్రారంభించింది ఎల్లమ్మ. ఈ విధంగా అప్పటి నుంచి రచయిత్రి ఎల్లమ్మకి పరిచయం అయ్యింది. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ, అంటే ఎల్లమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళు కానీ, ఊర్లో ఉన్నవాళ్ళు కానీ ఏమీ కూడా సహాయం చేయలేదు. పోతే పోయినాడులే అమ్మా, వాడు బాగుండి నువ్వు సుఖపడింది లేదు అని అంటారు. అయితే మరి ఎంతైనా కూడా పుస్తి కట్టిన భర్త కదా, కాబట్టి ఎల్లమ్మ తన భర్తని విడిచిపెట్టలేకపోయింది. ఇక భర్త ఉండి సంపాదించి పెట్టకపోయినా మగ దిక్కు అయినా కూడా ఇంట్లో పడుంటాడు కదా అని చెప్పి తన భర్తని తాను రక్షించుకోవడం కోసం ఎల్లమ్మ పాకులు ఆడుతుంది. ఇకపోతే సరే ఇక నేను వెళ్ళొస్తానమ్మా అంటూ అక్కడి నుంచి ఎల్లమ్మ వెళ్ళిపోయింది. 4 దినాల తర్వాత మళ్ళీ కనబడతానమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇకపోతే రచయిత్రి మాత్రం ఎల్లమ్మనే ఆలోచిస్తూ కూర్చుంది. ఇలా ఉండగా అసలు ఎల్లమ్మతో ఎలా రచయితకి పరిచయం కుదిరిందంటే, ఒకరోజు 3 ఏళ్ల క్రితం జ్వరంతో రచయిత్రి పడుకుని ఉంది. అప్పుడు రచయిత్రిని చూసి ఏమైందమ్మా అని ఆప్యాయంగా పలకరించింది ఎల్లమ్మ. ఇంట్లో పనంతా ఎవరు చేస్తారమ్మా అని అడుగుతుంది. అయితే జ్వరం తగ్గినాక నేనే చేసుకోవాలి అని రచయిత్రి అంటుంది. భలే వారమ్మా, ఒళ్ళు అట్లా పెట్టుకుని ఎట్లా చేసుకుంటారు, జ్వరం వచ్చింది కదా అని చెప్పి అన్ని పనులు కూడా ఇంట్లో రచయిత్రికి ఎల్లమ్మే చేసి పెడుతుంది. మరి ఇంత పని చేసావు కదా, ఏమివ్వమంటావే అని రచయిత్రి అడిగింది. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంది రచయిత్రి. అయితే సారీ, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటుంది ఎల్లమ్మ. ఏమైందే అని రచయిత్రి కంగారుగా అడిగింది. ఏమీ లేదమ్మా, డబ్బుదేముంది, ఒక గంట సేపు గంప నెత్తిన పెట్టుకుని రెండు వీధులు తిరిగితే నా కూలి వచ్చేస్తుంది. రోజుకు 20 రూపాయలు మిగిలితే ఆ రోజు పండగే. అంత పప్పన్నం తింటాం. కానీ నీలాగా వచ్చినప్పుడల్లా కూడా ఎల్లమ్మ అని ఇంత ఆప్యాయంగా ఎవరు పిలుస్తారు? అట్లా పిలిస్తే నాకెంతో ఆనందంగా ఉంటుందమ్మా. ఎన్ని రోజులు నువ్వు తినే కూడు పెట్టుంటావు అంటే చాలాసార్లు రచయిత్రి ఎల్లమ్మకి భోజనం కూడా పెట్టింది. కాబట్టి ఒక పూట నేను ఇంట్లో పనిచేస్తే దానికి నువ్వు డబ్బులు ఇవ్వాలా, ఏదో అవసరం కనుక చేస్తిని అంటూ ఎల్లమ్మ అక్కడ రచయిత్రికి ఇక్కడ అంటుందన్నమాట. దాంతో రచయిత్రి బిత్తరపోయింది, అంటే ఎల్లమ్మ యొక్క మంచితనం చూసి. అయితే ఒకరోజు మాటల మధ్యలో నా ప్రాణమేమీ బాగాలేదమ్మా అంటుంది ఎల్లమ్మ. ఎందు గురించి అంటే ఒకరోజు వాళ్ళ వదిన ఎల్లమ్మ ఇంటి మీదకి వచ్చి తగాదా పెట్టుకుంటుంది. ఎందు గురించి అంటే ఎల్లమ్మకు ఒక పెంపుడు కుమారుడు ఉంటాడు. అప్పుడెప్పుడో చేపలు పడుతూ ఉంటే ఏటిలో కొట్టుకొని వస్తే ఆ పిల్లాడిని ఎల్లమ్మే అప్పటి నుంచి పెంచి పెద్ద చేస్తుంది. పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు బస్సు కండక్టర్గా పనిచేసుకుంటున్నాడు, డ్యూటీ చేసుకుంటున్నాడు. ఆ అబ్బాయి పేరు, ఆ పెంపుడు కుమారుడి పేరు సాయిలు. ఆ పెంపుడు కుమారుడి పేరు సాయిలు. అయితే వీడేం చేస్తాడంటే ఆ బస్సు కండక్టర్గా పనిచేసుకుంటున్నాడు. తాను ఆ ఎల్లమ్మ వదిన వాళ్ళ కుమార్తెకి పెళ్లి చేసుకుంటాను, వాళ్ళ కుమార్తెని పెళ్లి చేసుకుంటానని చెప్పి అంటాడు. అయితే నీ అంతస్తు ఏంటి, నా అంతస్తు ఏంటి, నువ్వు నా కుమార్తెకి పెళ్లి చేసుకునేంత పెద్దోడివి అయిపోయావు అని చెప్పి ఎల్లమ్మ వాళ్ళ వదిన గారు ఎల్లమ్మతో తగువు పెట్టుకుంటుందన్నమాట. అయితే చేసేది లేక తన కొడుకునే రెండు కొట్టి తిట్టి పంపించేసి తర్వాత ఎల్లమ్మ బాధపడుతుంది. ఇది ఎల్లమ్మ యొక్క పరిస్థితి. ఎల్లమ్మ అలా తన కష్టము సుఖము చెప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయినా కూడా ఎల్లమ్మ వెళ్ళిపోయినా కూడా రచయిత్రికి ఎల్లమ్మ గురించిన ఆలోచనలు ఇంకా మెదులుతూనే ఉన్నాయి. నా చుట్టూ ఎందరో ఉన్నారు. Lecturer Neeraja, bank clerk Vasundhara, teacher Sunitha, Parvathi, Padma, Haritha, ఇంకా ఎందరో ఉన్నారు.
ఆర్థికంగా వాళ్ళకి ఏ ఇబ్బందులు లేవు. ఖరీదైన చీరలు కడతారు, ఖరీదైన మనుషుల్లానే కనబడతారు. విందులు వినోదాలు అంటూ ఎక్కడెక్కడికో వెళ్ళి వస్తూ ఉంటారు. ఎప్పుడు కలిసినా ఏదో వెలితిగానే మాట్లాడుతూ ఉంటారు. ఏవేవో వాళ్ళు ఊహించుకున్నవి వాళ్ళ సొంతం కాలేదని, వాళ్ళ జీవితం అంతా అశాంతే అని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఏనాడు సుఖమన్న మాట, ఆనందమన్న మాట తన దరిదాపులకు రానివ్వని ఎల్లమ్మ ఎప్పుడూ బాధపడినట్లు కానీ వాటి గురించి ఆలోచించినట్లు కానీ కనిపించలేదు. ఆ క్షణం ఎల్లమ్మ వాళ్ళందరికంటే ఎంతో ఎత్తులో ఉన్నట్లు రచయిత్రికి కనిపించింది. ఇది పాఠ్యభాగం యొక్క సారాంశం. ఇక్కడితో బతుకుగంప పాఠం యొక్క సారాంశం పూర్తయింది. మరి దాని తర్వాత ఏంటంటే, ఇంతకు ముందు మీకు నేను మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు కూడా అందించాను. ఇప్పుడు బతుకు గంప పాఠం కూడా అందించాను. ఈ రెండింటికి సంబంధించినటువంటి, ఈ రెండు పాఠాలకు సంబంధించిన నోట్స్ అనేది మీకు తర్వాత వీడియోలో అందిస్తాను. ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాను.